Fact number one, ఒక వ్యక్తికి తేలికపాటి విద్యుత్ షాక్ వలన ఆరు నెలల వరకు గణిత నైపుణ్యాలను మెరుగుపరుస్తుందని ఒక అధ్యయనంలో తేలింది. Fact number two, humming birds వంటి ఆకారం గల ఆకులు కలిగిన చెట్టు తనకు తాను తన దగ్గరకు కీటకాలు రాకుండా నివారించుకుంటుంది. ఈ చెట్టు ఆస్ట్రేలియాలో ఉంది. ఫ్యాక్ట్ నంబర్ త్రీ, బొప్పాయి మొక్కలను తినడం వల్ల బట్టతలను నివారిస్తుంది మరియు మీ జుట్టును నల్లగా మరియు దృఢంగా ఉంచే కెరాటిన్, కాపర్, విటమిన్లను కలిగి ఉంటుంది. ఫ్యాక్ట్ నంబర్ ఫోర్, ఆహారం తినిన తర్వాత రోజు ఒక లవంగం తినడం వల్ల ఎసిడిటీ సమస్యను తగ్గించుకోవడానికి సహాయపడుతుంది. ఫ్యాక్ట్ నంబర్ ఫైవ్, పులి వేటాడడానికి రాత్రి కోసం వేచి చూస్తుంది. కారణం, దాని చూపు పగలు కన్నా రాత్రిపూట చాలా మెరుగ్గా ఉంటుంది. మానవులతో పోలిస్తే ఆరు రెట్లు మెరుగ్గా ఉంటుంది. ఫ్యాక్ట్ నంబర్ సిక్స్, భోజనం తిన్న తర్వాత నడవడం వల్ల మధుమేహం, గుండె ప్రమాదాలు తగ్గుతాయి. కేవలం రెండు నుంచి ఐదు నిమిషాల విశ్రాంతి నడకల వల్ల కూడా బ్లడ్ షుగర్ మరియు రక్తపోటును సాధారణంగా కొనసాగించగలము. ఫ్యాక్ట్ నంబర్ సెవెన్, టొబాకో కంపెనీలు జనవరి నెలలో తమ వాణిజ్య ప్రకటనలకు ఎక్కువగా మొత్తాన్ని వెచ్చిస్తూ ఉంటాయి. కారణం, డిసెంబర్ ముప్పై ఒకటిన చాలామంది తమ అలవాటును మానుకుని ఉంటారు కాబట్టి. ఫ్యాక్ట్ నంబర్ ఎయిట్, టీ గుండెపోటు, కొన్ని రకాల క్యాన్సర్లు, టైప్ టూ డయాబెటీస్ మరియు పార్కిన్సన్స్ వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. మీ టీ చాలా తీపిగా లేకుండా చూసుకోండి. ఫ్యాక్ట్ నంబర్ నైన్, మెదడులో దాదాపు డెబ్బై శాతం నీళ్లతో నిర్మితమై ఉంటుంది. దీని అర్థం చిన్నపాటి డీహైడ్రేషన్ కూడా మెదడు పనితీరుపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. ఫ్యాక్ట్ నంబర్ టెన్, అందరూ క్రైస్తవులు ఒకే రోజున క్రిస్మస్ జరుపుకోరు. కొన్ని ఆర్థోడాక్స్ క్రిస్టియన్ కమ్యూనిటీలు ఉన్నటువంటి రష్యా, ఉక్రెయిన్, రుమేనియా, గ్రీస్ దేశాలలో వాతావరణ పరిస్థితుల వల్ల జనవరి ఏడును జరుపుకుంటారు. Fact number eleven, COVID nineteen సమయంలో చైనాలో ఒకే ఒక్క రోజు అత్యధికంగా నమోదైన కేసుల సంఖ్య ఎంతో తెలిస్తే ఆశ్చర్యపోతారు. Three point seven crores. China government ఆ రోజునే లాక్డౌన్ ప్రకటన చేసింది. ఫ్యాక్ట్ నంబర్ ట్వెల్వ్, మీరు వన్ టూ త్రీ ఇలా రాస్తూ పోతే వన్ బిలియన్ వరకు రాని ఇంగ్లీష్ అక్షరం ఏదో తెలుసా? బి. కావాలంటే మీరు పరీక్షించండి. ఫ్యాక్ట్ నంబర్ థర్టీన్, పంతొమ్మిది వందల నలభై ఐదులో యుఎస్ఏలోని కొలరెడో గ్రామీణ ప్రాంతాలలో ఒక కోడి పుంజు, దాని పేరు మైక్, ఒక ప్రమాదంలో దాని తల కట్ అయిపోయింది. అయినా అది తల లేకుండా పద్దెనిమిది నెలలు బ్రతికింది. Fact number fourteen, El Salvador దేశం బిట్కాయిన్ని ప్రపంచంలో అఫీషియల్ కరెన్సీగా ప్రకటించుకున్న మొట్టమొదటి దేశం. ఆ దేశ ప్రభుత్వం డిజిటల్ వ్యాలెట్ యాప్ని రిలీజ్ చేసి దేశంలోని పౌరులకందరికీ ముప్పై డాలర్ల విలువ చేసే బిట్కాయిన్ని ఉచితంగా ఇవ్వడం జరిగింది.
Fact number fifteen. మీకు తెలుసా, మనకు జ్వరం నూట ఏడు పాయింట్ ఆరు డిగ్రీ ఫారెన్ హీట్ దాటినట్లయితే ఆ వ్యక్తికి బ్రెయిన్ డ్యామేజ్ అవుతుంది. కాబట్టి జ్వరం తేలిగ్గా తీసుకోకండి. తడిబట్టతో ఒళ్ళు చల్లబడేలా తుడుస్తూ ఉండాలి. డాక్టర్ని సంప్రదించాలి.